ఇప్పుడు గెలిచిన కాంచెల్లి ఈ 2 సంవత్సరాలలో ఏ ఎమ్మెల్యే అయినా మీ ఊరికి వచ్చిండా? మీ ఊర్లో అసలు ఏం జరుగుతుంది ఏందని ఎప్పుడైనా తెలుసుకున్నాడా? కేవలం ఎన్నికల ప్రచారానికి వస్తున్నారు తప్ప ఎప్పుడైనా మీ ఊరికి వచ్చి మరి తిన్నారా, లేకపోతే మీకు ఉండడానికి ఇల్లున్నదా, తాగడానికి నీళ్లున్నాయా, కట్టుకోవడానికి గుడ్డలున్నాయా, మీ పరిస్థితి ఏంది, ఏం కథ అని చెప్పి ఎప్పుడైనా అరుచుకున్నాడా? ఎప్పుడైనా తెలుసుకున్నాడా? ఎప్పుడు రాడు. ఎన్నికలు వచ్చుడుతోనే కథం రావాలి, దండం పెట్టాలి, మా ఓనికే ఓటేయిర్రి, లేకపోతే మా ఓన్నే గెలిపిర్రి. ఇంకా ఎమ్మెల్యేల గమ్మత్ కథ ఏం తెలుసా? ఇగో మేము సపోర్ట్ చేసేటటువంటి సర్పంచ్ అభ్యర్థికి ఓటేస్తే మీకు రావాల్సినటువంటి పథకాలు అన్నీ వస్తాయి, మీ గ్రామం అభివృద్ధి జరుగుతుంది, మీ గ్రామానికి ఏమైనా నిధులు వస్తాయి. మేము చెప్పేటటువంటి అభ్యర్థిని కాకుండా మీ ఇష్టం ఉన్న అభ్యర్థికి వేస్తే మీకు రావు. ఎమ్మెల్యేల బ్లాక్ మెయిలింగ్. ముఖ్యమంత్రి చెప్తున్నాడు కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, సభలలో మీటింగ్లలో చెప్తున్నాడు, మంత్రులతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థిని ఎన్నుకోండి, మంత్రితో ప్రభుత్వంతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థిని ఎన్నుకోండి, అప్పుడు మీ ఊరికేమైనా నిధులు వస్తాయి, మీకేమైనా మంచి జరుగుతుంది అంటే ఇండైరెక్ట్ గా జనాలను భయపెడుతున్నాడు. మేము చెప్పిన వాళ్ళని మీకు ఓటేయకపోతే, మా మంత్రులు చెప్పిన వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకపోతే, వాళ్ళని గెలిపించకపోతే మీకు రావాల్సిన నిధులు రావు, మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ రావు అని చెప్పి ముఖ్యమంత్రి చెప్తున్నాడు. సేమ్ ఎమ్మెల్యేలు కూడా గ్రామాలలో తిరిగి కూడా గదే చెప్తున్నారు, మేము చెప్పేటటువంటి వ్యక్తికి మీరు ఓటేయాలి, వేయకపోతే మీకు నిధులు ఇయ్యం. అప్పుడు జనాలు కూడా భయపడతారు కదా. ఇది కరెక్ట్ కాదు. జనాలకు ఇష్టం ఉన్న వాళ్ళకి వాళ్ళు ఓటేసుకుంటారు. వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళకి, వాళ్ళ ఊరు అభివృద్ధి కోసం చూసేటటువంటి అభ్యర్థిని చూసి ఓటేసుకుంటారు. ఈ భయపెట్టాల, భయపడి గెలవడం ఇది ఒక గెలుపా? లేకపోతే జనాలను భయప్రాంతులకు గురి చేయడం ఇది ఒక గెలుపా? రేవంత్ అన్న జూబ్లీ హిల్స్ లో కూడా గదే చెప్పిండు, ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే మీకు రావాల్సినటువంటి పథకాలు పోతాయని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. అప్పుడు జనాలు కూడా భయపడ్డారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రచారానికి వచ్చి మేము ఈయనకు సపోర్ట్ చేస్తున్నాం, ఈయనకు గెలిపిరి, లేకపోతే మీకు పథకాలు పోతాయి, ఏం భయపెడుతురా? జనాలు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం ఉన్నటువంటి అభ్యర్థిని చూసి ఓటేయండి. మీ బాగోగులు చూసేటటువంటి వ్యక్తిని, మీ గ్రామ అభివృద్ధి చేసేటటువంటి వ్యక్తిని చూసి ఓటేయండి. అంతే తప్ప ఎమ్మెల్యే వచ్చి ప్రచారం చేసిండు, మంత్రి వచ్చి ప్రచారం చేసిండు, ఎంపీ వచ్చిండు, ముఖ్యమంత్రి వచ్చి ప్రచారం చేసిండు ఏ కుర్రి అవసరం లేదు. మంచిని చూసి ఎన్నుకోండి, ఎవరికి భయపడకండి. మీ గ్రామాన్ని అభివృద్ధి చేసేటటువంటి వ్యక్తిని చూసి ఓటేయమని చెప్తున్నా. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.